nellore నగరానికి 6 కిలోమీటర్ల దూరంలో కనుపర్తిపాడుకు వెళ్లే మార్గంలో స్వయంభువుగా వెలసి ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భక్తుల కొంగు బంగారంగా విరాజిల్లుతున్నారు. 1963లో స్వామివారు ఇక్కడ పుట్టలో ఆవిర్భవించారని ఆలయ అర్చకులు శ్రావణ్ కుమార్ స్వామి తెలిపారు. స్వామివారు వల్లి దేవసేన సమేతంగా భక్తులను అనుగ్రహిస్తున్నాడని పేర్కొన్నారు. ఆది మంగళవారాల్లో పెద్ద సంఖ్యలో భక్తులు స్వామివారికి అభిషేకాలతో పాటు నాగపూజలు చేస్తారని వివరించారు. తొలుత పుట్టకు భక్తులు పూజలు చేసేవారు. కాలక్రమంలో భక్తుల దాతల విరాళాలతో సుందరంగా ఆలయాన్ని నిర్మించారు. ఆలయంలోకి ప్రవేశించగానే సుబ్రహ్మణ్య స్వామి భారీ విగ్రహం భక్తులను ఆకట్టుకుంటోంది. nellore నుంచే కాకుండా జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి కూడా భక్తులు ఇక్కడికి వచ్చి పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడ స్వామివారు స్వయంభూగా వెలిశాడని భక్తులు విశ్వసిస్తారు. కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. nellore జిల్లాలో ప్రసిద్ధి చెందిన ఆలయాల్లో ఇది ఒకటిగా భావిస్తున్నారు. భక్తులు స్వామివారిని దర్శించుకున్న అనంతరం ఆలయ ప్రాంగణంలోనే ఉన్న నాగశిలలకు ప్రత్యేక పూజలు జరుపుతారు. వివిధ రకాల సర్పదోషాలు ఉన్నవారు ఈ గుడికి వచ్చి విమోచన పూజలు జరుపుతారు. ప్రతి నెల వచ్చే కృత్తికా నక్షత్రం రోజున ఇక్కడ ప్రత్యేక అభిషేకాలు నిర్వహిస్తారు.
శివాయ గురవే నమః. nellore పట్టణమునకు సుమారు 6 కిలోమీటర్ల దూరంలో కల కనుపర్తిపాడు నందు స్వామివారు పుట్టలో ఆవిర్భవించారండి. 1963వ సంవత్సరం మొట్టమొదట స్వామివారు ఇక్కడ పుట్ట ఏర్పడి ఆ పుట్ట పైన ఒక దివ్యమైనటువంటి నాగము దర్శనమిస్తూ భక్తులను అనుగ్రహించి ఏర్పడినటువంటి దేవాలయం. స్వామివారు ఇక్కడ వల్లీ దేవసేనా సమేతుడై స్వామి మనల్ని అనుగ్రహిస్తూ ఉంటారు. nellore నుంచి అలాగే చుట్టుపక్కల ప్రాంతాల నుండి అనేక మంది భక్తులు ఆది మంగళవారాలలో స్వామివారి అభిషేక నాగపూజలలో పాల్గొని స్వామి అనుగ్రహానికి పాత్రులవుతుంటారు. చాలా విశేషమైనటువంటి అనుగ్రహం కలిగి భక్తులను అనుగ్రహిస్తున్న స్థానముగా వెలుగొందుతూ భక్తుల కొంగు బంగారమై స్వామి విరాజిల్లుతున్నారు. కావున యావన్మంది భక్తులు స్వామిని దర్శించి తరించగలరు.
nellore లోనే number 1 best real estate company అయిన మల్టీవర్సల్ ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్ వారి మరో అద్భుత ప్రాజెక్ట్ నోవా గ్రాండ్. అన్ని రకముల హంగులతో వెరీ యూనిక్ అమ్యూనిటీస్ అయిన ఏపీ రెరా అప్రూవ్డ్ కలిగిన అన్ని ప్రీమియం లగ్జరీ 3 బెడ్రూమ్ ఫ్లాట్స్, ఒక్కో అంతస్తుకు 2 ప్లాట్లు మాత్రమే. ఇంకా 100% వాస్తుతో నాణ్యతలో ఎక్కడా రాజీ పడకుండా power backup with generator, CC camera పర్యవేక్షణలో 24x7 security మరియు ఇంటర్కమ్ సౌకర్యం కలదు. Nova Grand, LIC colony, Haranathapuram, Nellore.